హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? వర్షం పడుతుంటే మనందరికీ MirchiBajji తినాలనిపిస్తుంది కదా, కానీ ఏమైందో ఏమో తెలీదు. మధ్యాహ్నం 2 గంటల టైం అవుతుంది. మా ఆయనకి సడన్గా కారం కారంగా మిర్చీలు తినాలనిపించింది. ఆల్రెడీ వంట కంప్లీట్ అయినా కూడా చేసేది ఏమీ లేక అతని కోసం వేడివేడిగా MirchiBajji వేసేసాను. అయితే ఎప్పుడు రెగ్యులర్గా తినే మిర్చి ఏం బాగుంటుందండి, అందుకు ఈసారి మా గుంటూరు స్పెషల్ OnionMirchiBajji ట్రై చేశాను అనమాట. దీనికోసం చేసేది ఏమీ లేదండి, కొన్ని ఆనియన్ పీసెస్లో కొద్దిగా పుదీనా పీసెస్ అలాగే కొత్తిమీర పీసెస్ కూడా కలిపేసేసాను. దానిలో కొద్దిగా సాల్ట్, మిర్చి పౌడర్ కూడా వేసేస్తున్నాను. వీటన్నిటిని మంచిగా కలిపేసుకోవాలి. ఇది ఎంత సింపుల్ అయినా కూడా టేస్ట్లో మాత్రం చాలా నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం మిర్చీస్ని మంచిగా స్లిట్ చేసుకుందాము మధ్యలోకి. అందులో ఈ కట్ చేసుకున్న ఉల్లిపాయ పీసెస్ని పెట్టడమేనండి, అంతే. ఇంత సింపుల్ అయినా కానీ నార్మల్ మిర్చి బజ్జీనే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ OnionMirchiBajji ఇంకా చాలా బాగుంటుంది. సో దీనికోసం ఇప్పుడు నేను కొద్దిగా పైన నిమ్మకాయ కూడా పిండేసుకున్నాను. అలాగే చాట్ మసాలా మనం ఇంట్లో రెగ్యులర్గా చాట్స్ కోసం యూజ్ చేస్తాను కదా, ఆ చాట్ మసాలా కూడా పైన స్ప్రింకిల్ చేసుకున్నాను అనమాట. అంతే, ఎంతో టేస్టీ అయిన OnionMirchiBajji చాలా చాలా బాగుంటుంది. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. సో నేను ఇప్పుడు వీళ్ళందరికీ టేస్ట్ చూపిస్తున్నాను అనమాట. డిఫరెన్స్ తెలియడం కోసం కొన్ని నార్మల్ మిర్చి కూడా తీసుకెళ్తున్నాను. సో దీన్ని సాస్తో తింటే ఇంకా బాగుంటుంది. ఇది హోమ్ మేడ్ టమాటా సాస్ అనమాట, నేనే ప్రిపేర్ చేశాను. ఆ రెసిపీ కూడా నేను తొందరలోనే పోస్ట్ చేస్తాను. సో పదండి మిర్చి బజ్జీని టేస్ట్ చూపిద్దాము. ఫస్ట్ మా పాప తింటుంది.
ఉల్లిపాయ బజ్జీ బాగుంది.
బజ్జీ.
అంతే, మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు. Enjoy the mirchi bajji. Thank you.